వస్తున్నప్పుడు స్కిడ్ అయ్యే ప్రమాదం ఉంది. సో ఇది కూడా ఈ ఈ కండిషన్ ఆఫ్ the road కూడా ఈ యాక్సిడెంట్ జరగడానికి కారణమైందని వాళ్ళ ఒపీనియన్ ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ ఇచ్చారు. తర్వాత ఈ కారు కూడా గుంత కూడా చూస్తే ఏడు ఫీట్ ఆల్మోస్ట్ పైనుంచి చూస్తే ఏడు అడుగులు ఉంది. అది ఒక అర్ధచంద్రాకారంలో ఉంది. అంటే వన్స్ మనిషి పడిపోయిన తర్వాత ఆ మోటార్ సైకిల్ అర్ధచంద్రాకారంలో ఇలా ట్రావెల్ చేసి ఎగిరెళ్ళి వారి మీద పడ్డానికి అవకాశం ఉంది అని వారు ఒపీనియన్ ఇచ్చారు. కండిషన్ ఆఫ్ the road కూడా మోటార్ సైకిల్ ఎందుకు పైన పడింది, వారి మీద పడింది అంటే వచ్చిన తర్వాత జారారు, పడిపోయారు. ఆ కండిషన్ ఇట్లా కర్వ్ షేప్లో ఉండడం వల్ల మోటార్ సైకిల్ ఎగిరి వారి మీద పడింది. అది మనకి ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ ఇచ్చిన ఒపీనియన్. నెక్స్ట్
సార్ సార్ ఇప్పుడు వరకు కూడా ఆయన మద్యం సేవించారని చెప్పి చాలా మంది కామెంట్లు
అది వస్తుంది, నెక్స్ట్ వస్తుంది. తర్వాత కంప్లీట్ అయిన తర్వాత మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తానండి. డిసీజ్డ్ ఒకటి అబ్జర్వ్ చేసింది ఏంటంటే approximate speed of the vehicle వచ్చేసి seventy kilometer per hour at the time of incident. అంటే మనం ఎలా క్యాలిక్యులేట్ చేసాము, distance between toll plaza and time taken to travel between the distance between the toll plaza and time taken bit to cover the distance, దాని మీద మనం అప్రాక్సిమేట్ స్పీడ్ క్యాలిక్యులేట్ చేసాం. అంటే at the time of incident వాళ్ళు దాదాపు డెబ్బై కిలోమీటర్ పర్ అవర్లో వాళ్ళు ట్రావెల్ చేస్తారు, which is a high speed for the two wheeler. Next తర్వాత ఈ యాక్సిడెంట్ వెహికల్ని అంటే ఏదైతే సస్పెక్ట్ వెహికల్స్ ఉన్నాయో వాటిని ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ ఎగ్జామిన్ చేశారు. టీమ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ ఆఫీషియల్స్ అంటే డిటిఓ గారు, ఒక ఎంవీఐ, ఏఎంవై ముగ్గురు ఎగ్జామిన్ చేశారు. టీమ్ ఆఫ్ ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ ఆ నాలుగు వెహికల్స్ ఏం చేసి, అంటే ఏదైనా ఒక యాక్సిడెంట్ జరిగినప్పుడు ఒక వెహికల్ ఇంకో వెహికల్ గుద్దినప్పుడు దీనికి ఉన్న పెయింట్ దానికి తగులుతుంది, దానికి ఉన్న పెయింట్ ఈ వెహికల్కి తగులుతుంది. కొలిజన్ జరిగినప్పుడు ఎక్స్చేంజ్ ఆఫ్ ఆబ్జెక్ట్ జరుగుతుంది. వారు క్లియర్గా చెప్పారు, there is no paint transfer అని చెప్పారు. తర్వాత ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్స్ ఎగ్జామిన్ చేసి డిసీజ్డ్ వెహికల్ ఫోర్త్ గేర్లో ఉందని చెప్పారు. ఫోర్త్ గేర్ is అంటే ఏంటి, హై స్పీడ్లో వారు వెళ్తున్నారని ఇండికేషన్. అదే హెడ్ లైన్ పని చేయట్లేదు అని ఇచ్చారు. అంటే ఆల్రెడీ మనకి డ్యామేజ్ అయినట్టు మనకు అంత క్లియర్గా తెలుస్తూ ఉంది, పని చేయట్లేదు. ఇంకోటి ఏంటి, హెడ్ లైట్ డ్యామేజ్ అయి ఉంటే అక్కడ డెబ్రిస్ పగలు ఉండాలి, అద్దాలు పగిలిపోయినట్టు హెడ్ లైట్ ఒక అద్దాలు అన్నీ అక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్ దొరకాలి. కానీ no head light assembly debris at the scene of incident, అది క్లియర్గా వారు చెప్పారు. అంటే ఎక్కడో డ్రా అయిపోయింది. Head light fuse was blown off, అంటే యాక్సిడెంట్ జరిగినప్పుడే ఆ ఫ్యూజ్ బ్లోన్ ఆఫ్ అయిపోయింది. The no paint transfer, no metal deformation, no signs of contacts with other vehicles. It's very very clear. ఇక్కడ యాక్సిడెంట్ కాలేదని వారు క్లియర్గా చెప్తున్నారు.
ఎవరు గుద్దలేదు.
తర్వాత examination of suspected vehicles indicated no evidence found for collision or impact with incident vehicle. ఎక్కడ పెయింట్ ట్రాన్స్ఫర్ కానీ డెంట్స్ కానీ అటువంటి ఏమీ దొరకలేదు అని వారు రిపోర్ట్ ఇచ్చారు. నెక్స్ట్ So technical data analysis ఇందాక మీకు చెప్పాను. ఈ సిడిఆర్, వారి సెల్ ఫోన్స్, ఐపీడిఆర్ అనాలిసిస్ అంతా చేశాము. వారు ఆరు మందితో మాట్లాడారు డ్యూరింగ్ జర్నీ. ఆరు మంది కూడా వారి ఫ్యామిలీ మెంబర్స్, వారి ఫ్రెండ్స్, ఇంకొక పాస్టర్స్ కొంతమందితో మాట్లాడారు. ఏం కూడా అంత క్యాజువల్ టాకే ఉంది. వారి వైఫ్ రెండుసార్లు ఫోన్ చేశారు, ఒకసారి ఎత్తలేదు. ఇంకోసారి ఫోన్ చేస్తే నేను విజయవాడ, వీరే ఫోన్ చేసి చెప్పారు వైఫ్కి, నేను విజయవాడ దాటుతున్నా అని పొడి పొడిగా చెప్పి దాటేశారు, వెళ్ళిపోయారు. సో ఆ సిక్స్ మెంబర్స్ కూడా మేము ఎగ్జామిన్ జరిగింది.
Call track bus locations similar.
తర్వాత అదర్ సైడ్ లొకేషన్స్ కూడా, అదర్ సైడ్ కాలర్స్ కూడా ఎగ్జామిన్ చేశాము. వాళ్ళు చెప్పిన లొకే ఎక్కడున్నానని చెప్తే ఆ లొకేషన్ కూడా వాళ్ళ స్టేట్మెంట్స్ మన టాలీ అయ్యింది. The six UPI payments చేశారు during journey. Four U P I payments C C T V ఫుటేజెస్తో Tally అయినాయి. అంటే వారు వైన్ షాప్కి వెళ్ళారు, కొన్ని షాపులకు వెళ్ళారు, ఆ four U P I pay petrol bunk కూడా వెళ్ళారు, అవన్నీ మనకు టాలీ అయినాయి. తర్వాత సెల్ ఫోన్ టవర్ లొకేషన్స్, అంటే వారు హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు కంటిన్యూస్గా ట్రాక్ ఉంది. టైం లైన్ వారు విజయవాడ, హైదరాబాద్ విజయవాడలో బ్రేక్ అయ్యారు, త్రీ డేస్ అక్కడ ఆగి త్రీ అవర్స్ అక్కడ ఆగింది. మళ్ళీ జర్నీ కమెన్స్ అయ్యి టవర్ లొకేషన్స్ అన్నీ కరెక్ట్గా వచ్చాయి మనకి. ఇంకోటి ఏంటంటే ట్వెల్త్ థర్టీన్త్ మార్చ్ కూడా వారు ఇక్కడ స్థలం ఖరీదు గురించి వారు వచ్చారు. అప్పుడు కూడా టూ యూపీఐ పేమెంట్స్ చేశారు సుధా వైన్స్ అని లాలా చెరువులో, అది కూడా వెరిఫై చేశాం. కాబట్టి ఇవన్నీ కన్ఫర్మ్స్ that ఈ డేటా అంతా వారి మన ఎవిడెన్స్ ఏదైతే గ్యాదర్ చేశామో సీసీటీవీ ఫుటేజ్ లేదా విట్నెస్ చెప్పిన దానికి ఈ టెక్నికల్ డేటా కూడా మనకు మ్యాచ్ అయింది. Next next post mortem examination by the team of doctors. మీకు అందరికీ తెలుసు, post mortem was conducted by team of doctors under videography. Then viscera and object analysis F S L విజయవాడలో చేశాము. ఈ ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్స్ మనకి ఇంపార్టెంట్గా కంక్లూడ్ చేస్తుంది. Ethyl alcohol is found in items, piece of stomach, small intestine, liver, kidney and spleen. అంటే వారు బాడీలో లిక్కర్ ఉంది, ఇథైల్ ఆల్కహాల్ ఉంది అని చెప్పేసి మనకి ఎఫ్ఎస్ఎల్ రిపోర్టు క్లియర్ కట్గా వచ్చింది. Next, the final opinion of the doctors. వారు cause of death is due to head injury and multiple injuries due to consumption of alcohol అని వారు క్లియర్ కట్గా ఇచ్చారు. And there is a possibility that the injuries mention in the autopsy were sustained due to road accident. A injuries అయితే వారికి అయ్యాయో అవి రోడ్ యాక్సిడెంట్ వల్ల జరగడానికి పాసిబిలిటీ ఉందని వారు క్లియర్గా మనకి మనం అడిగిన క్లారిఫికేషన్కి వాళ్ళు రిప్లై ఇచ్చారు. టైమ్ ఆఫ్ డెత్ కూడా twenty four to forty eight hours prior to the post mortem అని చెప్పేశారు. సో ఇంజురీస్ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే వారికి రాపుడు గాయాలు ఉన్నాయి చేతుల మీద ఈ ప్రాంతంలో. అంటే ఇన్సిడెంట్ జరిగినప్పుడు వారు జారుతూ వెళ్ళిపోయారు, జారినప్పుడు బాడీ మీద స్లైడింగ్ ఇంజురీస్ అయ్యాయి. తర్వాత వెళ్ళి మూవింగ్ ఆబ్జెక్ట్ అంటే వారి బాడీ మూవ్ అవుతూ ఉంది, ఒక స్టేషనరీ ఆబ్జెక్ట్కి హెడ్ వెళ్ళి ఫేస్ సైడ్ తగిలింది, దానివల్ల ఇన్స్టెంట్ డెత్ అయ్యి ఉండొచ్చు అని వారు డాక్టర్ గారు మనకు చెప్పడం జరిగింది. That indicates a clear cut road accident injuries. Next, సో ఫైనల్గా ఈ సమ్మరీ అంతా, ఈ technical analysis, physical evidence, oral evidence, C C T V footages అన్నీ మనకు ఇన్వెస్టిగేషన్ ఏం డిస్క్లోజ్ చేసిందంటే Shri Praveen Kumar Pagadala died due to injury sustained in the self road accident under the influence of ethyl alcohol consumption. So that is the that is the conclusion. So ఇన్వెస్టిగేషన్లో ఈ విధంగా వారు ఆల్కహాల్ ఇన్ఫ్లుయెన్స్లో ఉండడం వల్ల వారు సెల్ఫ్ రోడ్ యాక్సిడెంట్ చేసుకొని వారు మరణించడం జరిగింది. This is our investigation findings.
Sir, సుమారు పదమూడు గంటలు జర్నీ చేశారు వారు హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు. ఈ ప్రమాదం ఏడు అడుగుల గుంటలో జరిగింది కాబట్టి వారు ఉదయం చూశారు, స్థానికులు కానీ పోలీస్ డిపార్ట్మెంట్కి సమాచారం ఇచ్చారు. ఆయన ఆ అర్ధరాత్రి సమయంలో ఎవరన్నా చూసి కానీ ఉన్నట్టయితే హాస్పిటల్కి జాయిన్ చేసే అవకాశం ఉంటే బతికే ఛాన్స్ ఉండేదా?
లేదు, డాక్టర్ గారు మాకు చెప్పడం ఏంటంటే ఇన్స్టెంట్గా డెత్ జరిగిందని చెప్పారు. అది వారు వే హైవే హై స్పీడ్లో వెహికల్ వస్తున్నారు, వారు అక్కడ జారిపడ్డము, ఆ బాడీ స్పీడ్గా వెళ్ళేసి అక్కడ స్టేషనరీ ఆబ్జెక్ట్ తగలడము, దానివల్ల హెడ్కి ఇంజురీ కావడము, ఇన్స్టెంట్గా చనిపోయారని డాక్టర్ గారు ఒపీనియన్లో మాకు చెప్పారు.
ఆయన ఎంత క్వాంటిటీ కొన్నారు సార్ లిక్కర్ అక్కడి నుంచి ఇక్కడికి వెళ్తూ టూ టైమ్స్ పర్చేజ్ చేశారు కదా, six three times three times ఎంత క్వాంటిటీ
ఇవన్నీ రెడీమేడ్ బాటిల్స్ అండి.
అదే సార్, ఎంత క్వాంటిటీ?
అంటే అప్రాక్సిమేట్గా
Nine hundred and fifty rupees consumption brands
nine hundred fifty rupees కొన్నారు. Budweiser Magnum beers రెండు, బకాడి జిన్, జైసాల్మర్ జిన్ ఒకటి కొన్నారు. ఎక్కడ?
ఇక్కడ
సవేరా లిక్కర్ మార్ట్లో కొన్నారండి. Then Shri Aditya wines కోదాడలో Budweiser Magnum beers two, Royal Challenge whisky ఒకటి తీసుకున్నారు. నెక్స్ట్ నిపుణ్ టానిక్ వైన్స్లో బకాడి జిన్ ఒకటి తీసుకున్నారు.
సార్ ఈయన తీసుకున్న
ఇది
సార్, ఇవన్నీ ఒకే
కన్జ్యూమ్ చేసిన విజువల్
అప్రాక్సిమేట్లీ
రోజులో సార్, ఇవన్నీ ఒకే రోజులో ఒకే ట్రిప్ తాగేస్తారా సార్?
ఏమైనా ఉంది సార్? కన్జ్యూమ్ చేసినట్టు ఎక్కడైనా విజువల్ ఉంది సార్?
ఏమండి
కన్జ్యూమ్ చేసినట్టు ఎక్కడైనా తీసుకున్నది ఓకే, పర్చేస్ చేసింది తీసుకున్నట్టు ఎక్కడ విజువల్ ఉంది సార్?
విజువల్స్ మాకు దొరకలేదు. కొంత ఫుటేజ్ ప్రస్తుతానికి మా దగ్గర ఉంది కానీ అది క్లియర్గా లేదు. బట్ కన్సంప్షన్ చేసినట్టు మనకు ఎవిడెన్స్ ఉంది.
ఆ బ్యాగ్లో ఏముంది సార్? ఆయన వెనకాల బ్యాగ్ ఉంది కదా సార్, బ్యాగ్లో
బట్టలు బట్టలు laptop laptop
బ్యాగ్లో వారి but article personal belongings
sir, వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పారండి మద్యం సేవిస్తాడు ఆయన, ఎవరైనా చెప్పారా లేదా?
అది ప్రస్తుతానికి మేము డిస్క్లోజ్ చేయలేమండి. వారి వైఫ్తో మాట్లాడిన విషయాలు వారు చెప్పింది మళ్ళీ మీకు డిస్క్లోజ్ చేస్తాం. Right, next
Sir, how many C C footages have been recovered?
forty two sir.
Total.
forty two C C T V footages అంటే దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందలు.
చాలా చూసాము.
అంటే ఇప్పుడు మనకు ట్రాక్ తెలిసిందండి. వారు హైదరాబాద్లో లెవెన్ ఓ క్లాక్కి బయలుదేరారు, ఈవినింగ్ లెవెన్ ఫార్టీ టూకి చనిపోయారు. సో ఎక్కడైతే వారు ట్రావెల్ చేస్తున్నారో ఆ ఏరియాలో ఉన్న సీసీటీవీ ఫుటేజెస్ అన్నీ ఆ టైం అప్రాక్సిమేట్ ట్రావెల్ తీసుకుని అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజెస్ అన్నీ చూసుకోవడం జరిగింది. దాదాపు four hundred to C C six hundred C C footage మనం వెరిఫై చేశాము.
రెండు
అరౌండ్ ఫార్టీ టు సిక్స్టీ కెమెరాస్లో మనకు ఎవిడెన్స్ దొరికిందండి.
సార్, ఒక చిన్న విషయం సార్, ఇప్పుడు లాట్ ఆఫ్ బాటిల్స్ తీసుకున్నట్టు చూపిస్తుంది, ఇందులో వచ్చిందని ఒక వ్యక్తి పొద్దున్న సాయంత్రం వరకు అంత లాటా బాటిల్ ఇంత జర్నీ చేయగలరా సార్ అసలు? ఇక్కడ చివరి వరకు జర్నీ చేయగలరు.
అంటే అది that depend
ఒక వ్యక్తి పొద్దున్న సాయంత్రం వరకు అంత లాటా బాటిల్ ఇంత జర్నీ.
చేసుకుంటే అది మనకి వారికి ఎక్కువ మత్తు కలగచ్చు. కానీ అందుకే మీకు హిస్టరీ చెప్పాను. లాస్ట్ మార్చిలో కూడా వారు ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడు రెండుసార్లు వైన్ షాప్కి వెళ్ళి వారు లిక్కర్ తీసుకున్నారు. అంటే వారికి ఇదివరకు కూడా అలవాటు ఉంది అని చెప్పేసి మనకు క్లియర్గా ఇండికేషన్ తెలుస్తుంది. కాబట్టి ఆటోమేటిక్గా కొంత వారికి రెసిస్టెన్స్ కూడా డెవలప్ అయి ఉండొచ్చు. లిక్కర్ కన్జంప్షన్ చేసినా కూడా కంట్రోల్ చేసుకొని డ్రైవ్ చేసే ఉండొచ్చు. కానీ ఆ రోజు మీరు అబ్జర్వ్ చేస్తే త్రీ టైమ్స్ ఈ consumed liquor according to the evidence. అందువల్ల ఎక్కువసేపు జర్నీ చేయడం, ఆ రోజు ఎండ ఉండడము, అవన్నీ కంట్రిబ్యూటరీ ఫ్యాక్టర్ అయి ఉండొచ్చు.
సార్, ఎంత ఇంటలెక్చువల్ అయినా ఆయన మందు కొట్టకూడదు డ్రైవింగ్ చేసేటప్పుడు, హెడ్ లైట్ పోయినప్పుడు డ్రైవ్ చేయకూడదు అని తెలియకుండా వెళ్తారా?
అంటే ఎక్కడ సేవించారనేది క్లారిటీ ఉందా?
సో అది వారు ఎందుకో అందరూ మనకు విట్నెస్లు చెప్పిన ప్రకారం కూడా ఎక్కడ వారు వారించి రెస్ట్ తీసుకోండి, తర్వాత కొంతసేపు ఉండండి, ట్రీట్మెంట్ ఇస్తామంటే తప్ప కూడా వారు ఎవరికి కోఆపరేట్ చేయలేదండి. హరి హరిగా ఉన్నారు. వెంట వెంటనే అక్కడ for example medical paramedical staff వచ్చారు, వారు ట్రీట్మెంట్ ఇవ్వడానికి ట్రై చేశారు. వారు అక్కడే ఆగిపోయేసి కొద్దిసేపు ట్రీట్మెంట్ తీసుకొని రెస్ట్ తీసుకుండొచ్చు, బట్ వినలేదు. నేను ఆల్ రైట్ అని చెప్పేసి వారు బయలుదేరి వచ్చేసారు. తర్వాత అక్కడ ఒకచోట పడిపోయారు, ఇక్కడ ఒక ఫుడ్ ప్లాజా దగ్గర పడిపోయారు. బస్సు కూడా వారికి మేజర్ యాక్సిడెంట్ మిస్ అయ్యారు. అక్కడ కూడా వారికి రెస్ట్ తీసుకునే అవకాశం ఉండేది, బట్ I'm all right అని చెప్పేసి మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి వచ్చేసారు. సో రామవరప్పాడు రింగ్ దగ్గర ఎస్ఐ స్టాఫ్ వారిస్తున్నారు, కొంచెంసేపు రెస్ట్ తీసుకొని పోండి, లాడ్జ్లో ఉండండి, మీరు తీసుకోండి అని ఎస్ఐ గారు చెప్పారు. సార్ అక్కడ ఉంటాడులే అని చెప్పేసి పక్కకి వెళ్ళి వచ్చే లోపల బండి స్టార్ట్ చేసుకొని వారు వచ్చేసారు. అంటే ఈ వాజ్ ఇన్ హరీ, త్వరగా ఏదో రీచ్ కావాలనే ఉద్దేశంలో వారు ట్రావెల్ చేస్తున్నట్టు మనకు అనిపించింది.
అంటే ఇదంతా మద్యం ప్రభావం వల్ల అయ్యింది.
అది మనం చెప్పలేము, బట్ వారు వాజ్ ఇన్ హరీ, త్వరగా రీచ్ కావాలి డెస్టినేషన్ అనే ఉద్దేశంలో
సార్ ఇంకో చిన్న విషయం సార్,
Sir sir sir
అనిపిస్తుంది.
ఇప్పుడు మద్యం drive చేసిన వ్యక్తికి ఎంత పెద్ద వ్యక్తికైనా సరే కామన్గా కేసులు వేస్తుంటారు సార్.
sir
ఎస్ఐ గారు నేను డ్రైవ్ మద్యం చేపిస్తున్న ఎందుకు కేసు ఫైల్ చేస్తారు? డ్రంక్ డ్రైవ్ కేసు.
అంటే అతను అతను వీక్గా ఉన్నాడు, అతని కండిషన్ బాగాలేదు, ఎంతసేపు అతన్ని రెస్ట్ ఇద్దాము, కౌన్సిల్ చేద్దాము, కొంచెంసేపు ఆపుదాము అని ఆపుదామని ట్రై చేసి అక్కడే లాడ్జ్ తీసుకొని పడుకోబెడదాం అతన్ని, రెస్ట్ ఇద్దామనే ఉద్దేశంలో ట్రై చేశాడు.
వీక్గా ఉన్నాడు అనుకున్నాను.
అతను కొద్దిసేపు ఉంటే బహుశా ఫైన్ కూడా వేసేసి సీజ్ చేసేవాడేమో ఇంకొద్దిసేపు ఉంటే. కానీ ఆ అవకాశం ఇవ్వకుండా టీ దాపించారు, తీసుకెళ్ళి టీ దాపించి రికవర్ అవుతారేమో అని చూశారు. అంటే ఒక మానవతా దృక్పథంతో అక్కడ ఎస్ఐ గారు పనిచేయడం జరిగింది.
ఆయన ఎవరు అక్కడ రివీల్ చేశారా సార్?
అందువల్ల అది చేసి ఆపుదామనేసరికి వారు తప్ప త్వరగా బయలుదేరి వచ్చేసారు.
సార్, ఆయన ఎవరు అక్కడ రివీల్ చేశారండి?
రాజమండ్రి నుంచి ఏమైనా ఫోన్ వచ్చింది సార్?
మీ పోలీసులు చెప్పారా?
ఏదండి
పాస్టర్ ప్రవీణ్ అని అక్కడ పోలీసులు చెప్పారు.
ఆయన తెలియదండి, ప్ర ప్రవీణ్ గారని ఎవరికి తెలియదు.
ఆయన
వాళ్ళందరూ
ఆయన చెప్పారు.
ఆయన ప్రవీణ్ గారే మీరు ప్రవీణ్.
ఆయన కూడా డిస్క్లోజ్ చేయలేదండి. సి ఆయన ఐడెంటిటీ డిస్క్లోజ్ చేయడానికి ప్రయత్నం చేయలేదు. మీరు అబ్జర్వ్ చేస్తే కూడా వారు హెల్మెట్ పెట్టుకున్నారు, గ్లాసెస్ పెట్టుకున్నారు, మాస్క్ వేసుకున్నారు. అంటే ఐడెంటిటీ వారు కన్సీల్ చేసుకొని వారు ట్రావెల్ చేస్తున్నారు. దాన్ని క్లియర్గా మనకు అబ్జర్వేషన్లో అన్నిట్లో వస్తూ ఉంది.
సార్, ఎందుకంత కంగారుగా బయలుదేరారు? రాజమండ్రి నుంచి ఎవరైనా ఫోన్ చేసి త్వరగా రావాలని చెప్పారు? ఆ హిస్టరీ
అటువంటిది ఏం లేదండి. అంటే మొదటి నుంచి రాజ మొదటి నుంచి కూడా వారు అంటే బహుశా త్వరగా వెళ్ళాలి డెస్టినేషన్కి అనే ఉద్దేశంలో వారు బయలుదేరి ఉండొచ్చు, అది వారికే తెలుసు. ఎందుకు ఎందుకంటే ఎటువంటి ఫోన్ కాల్స్ లేవు. వారి వైఫ్కి విజయవాడలో బయలుదేరుతున్నప్పుడు వారు ఫస్ట్ మిస్ మిస్ కాల్ చేశారు. అంటే బిట్వీన్
రామవరప్పాడు
రామవరప్పాడు అండ్ విజయవాడ ఫోన్ చేస్తే ఎత్తలేదు, ఆయన ఎత్తలేదు.
అన్నవరం
ఎత్తకుంటే వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేశారు వారి వైఫ్, నాకు కూడా దొరకట్లేదు ఏమయ్యారు అని చెప్పేసి ఇద్దరు డిస్కస్ చేసుకున్నారు. కానీ కొద్దిసేపటికే విజయవాడ దాటే టైంకే మళ్ళీ వీరే ఫోన్ చేశారు, నేను విజయవాడ దాటుతున్నానని చెప్పి పొడి పొడిగా మాట్లాడి పెట్టేశారు. సో వైఫ్ థాట్ ఇంకా అయిపోయింది వెళ్ళిపోతున్నారులే అని చెప్పేసి ఆమె కూడా పట్టించుకోలేదు.
సార్, ప్రవీణ్ రెగ్యులర్గా జర్నీ చేస్తుంటారు కదా, అంటే ఎప్పుడు టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ ఎప్పుడు వాడరా? ఎందుకు టూ వీలర్?
అదే చెప్పాను కదండి, ఇప్పుడు ఎందుకు టూ వీలర్ వాడారు అంటే వారు ఇక్కడ ఒక స్థలం కొనుగోలు చేశారు, అక్కడ వారు కాలేజ్ పెట్టాలని ట్రై చేస్తున్నారు. సో లోకల్గా వచ్చి ఇక్కడే వెహికల్ పెట్టుకొని ఎప్పుడు వచ్చినా కూడా వెహికల్తో తిరగచ్చు అని వారి ఉద్దేశం ఉండొచ్చు. అది ఇన్వెస్టిగేషన్లో ఏమి రివీల్ అయిందంటే హైదరాబాద్లో వారి ఫ్రెండు ఎవరైతే వారి క్లోజ్ అసోసియేట్ ఉన్నారో మోటార్ సైకిల్ రిపేర్ చేయడానికి వెళ్ళారు. వారు మోటార్ సైకిల్ రిపేర్ చేస్తారు. చేస్తే నేను రాజమండ్రికి మోటార్ సైకిల్ మీద వెళ్తున్నాను అంటే రాజమండ్రి మోటార్ సైకిల్ మీద వెళ్ళొద్దు, ట్రైన్లో పంపించి నువ్వు పో అని చెప్పి, అక్కడ అవసరం ఉంటుంది రాజమండ్రిలో మోటార్ సైకిల్తో అంటే ట్రైన్లో పంపించి నువ్వు పోవాయా అని చెప్తే కూడా వినకుండా వారు మోటార్ సైకిల్లో ట్రావెల్ చేశారు. ఓకే, అంటే ఇక్కడ లోకల్గా వారు మోటార్ సైకిల్ వాడడానికి అవసరం ఉందనే ఉద్దేశంలో మనకి ఇన్వెస్టిగేషన్ ఫైండింగ్ వస్తూ ఉంది.
సార్, ఇప్పుడు మొత్తం అందరూ చెప్పేది ఏంటంటే ఆ మాస్క్ హెల్మెట్లో ఉన్నది ప్రవీణ్ గారు కాదు అనేది పెద్ద డిబేట్ బయట నడుస్తుంది సార్. కుటుంబ సభ్యులు ఆయన అని కన్ఫర్మ్ చేశారా లేదా?
కుటుంబ సభ్యులు కాదు, మనం టెక్నికల్ అనాలిసిస్ చెప్పాం కదండి.
టెక్నికల్
సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలో ఆ గైట్, వారు నడుస్తున్న వ్యక్తి, ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి ఫేషియల్ మ్యాచెస్ అన్నీ
టెక్నికల్ అనాలిసిస్ ప్రకారం అంటే
who
మనకు మ్యాచ్ అయినట్టుగా ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ రిపోర్ట్ వచ్చింది, క్లియర్గా టెక్నికల్గా వచ్చింది.
అంటే జనరల్గా మాస్క్ హెల్మెట్ అనేది కుటుంబ సభ్యులు ఈజీగా ఫైండ్ చేస్తారు కదా.
నెక్స్ట్ ఆయన చేసే యూపీఐ పేమెంట్స్ లొకేషన్స్ అన్నీ కూడా టాలీ
యా.
సార్, సోషల్ మీడియాలో చాలా మంది హత్య హత్య అని చెప్పి సోషల్ మీడియా చాలా యాక్టివ్ చేశారు.
అయినట్టు రికార్డు ఉంది.
అంటే ఆ- ఆ టైప్ ఆధారాలు అసలు ఉండడానికి ఏమైనా అవకాశం ఉందా? ఆయనకి ఏమైనా శత్రువులు ఉండడం కానీ అటువంటివి ఏమైనా ఉన్నాయా అసలు?
ఇప్పుడు అందుకేనండి, ఇప్పుడు మేము ఎవరైతే పోస్టులు పెట్టారో దాదాపు ఇది టూ వీక్స్ ఇన్వెస్టిగేషన్ జరిగింది, పద్నాలుగు రోజుల వరకు ఇన్వెస్టిగేషన్ జరిగింది. చాలామందికి నోటీసులు ఇచ్చాము, వచ్చారు. అడుగుతుంటే ఏం చెప్తున్నారు, సార్ మాకేం తెలుసు సార్, జనరల్గా మాట్లాడామని చెప్తున్నారు. ఎవరు కూడా ఏమాత్రం ఎవిడెన్స్ నిన్నటి వరకు కూడా ఇవ్వలేకపోయారు. సో అది వాళ్ళు ఏ ఉద్దేశంతో ఆవేశం చేశారనేది వాళ్ళకి తెలియాలి.
I G గారు, ఇప్పుడు మద్యం తాగేవాళ్ళు కొంతమంది చెప్పేది ఏంటంటే రకరకాల మిక్స్ చేసి తాగడం, తాగుబోతులు ఒకే బ్రాండ్ తాగుతూ వెళ్తారు.
చూడండి, వారి అలవాటు ఎలా ఉందని మనం ఎలా చెప్పగలం చెప్పండి? వారి మద్యం సేవించే అలవాటు ప్యాటర్న్ ఉందని ఎలా చెప్పగలం చెప్పండి?
ఇన్వెస్టిగేషన్ చేశారండి, ఆయనకు ఆల్కహాల్ ఉందా లేదా?
చేశారండి అందరూ. వారి వైఫ్ని వారిని దాని గురించి ఎగ్జామినేషన్ చేయడం జరిగింది. అవి ఎందుకు పర్సనల్ విషయాలు మనం ఎందుకు డిస్క్లోజ్ చేయాలి ఇప్పుడు? Let us maintain the dignity.
ఈ దర్యాప్తు మీద వాళ్ళ ఫ్యామిలీ ఎట్లా ఫీల్ అవుతుంది?
సో దర్యాప్తు మీద వారు ఇంతవరకు ఎటువంటి అనుమానాలు వ్యక్తం చేయలేదండి. మొన్న కూడా మీకు అందరికీ తెలిసి వచ్చారు వారు. పోలీసు మీద భరోసా ఉంది వారికి. ఇన్వెస్టిగేషన్ ఫైండింగ్స్ కూడా వారికి తెలియజేస్తాం.
పిఎం రిపోర్ట్ వాళ్ళకి అందిస్తారు?
పిఎం రిపోర్ట్ ఫైండింగ్స్ చెప్తామండి. రిపోర్ట్ ఎవరికి అందజేయడం జరగదు. ఓన్లీ కన్సర్న్ మేజిస్ట్రేట్స్కి, కోర్ట్స్కి మాత్రమే అది అందజేయడం జరుగుతుంది.
సార్, ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు అంటే యూఎస్ నుంచి కూడా మాట్లాడుతున్నారు
అందుకే ఇవన్నీ ఎన్ని కేసులు?
సార్, ఇప్పటివరకు ఎన్ని కేసులు పెట్టారు?
పదకొండు కేసులు రిజిస్టర్ చేయడం జరిగిందండి.
ఒకరిని అరెస్ట్
ఒకరిని అరెస్ట్ కూడా చేశాము. ఇద్దరు ముగ్గురికి నోటీసులు కూడా ఇచ్చాము. ఎవరైతే అబ్రాడ్ నుంచి మాట్లాడుతున్నారో అది కూడా ఎవరు మాట్లాడుతున్నారని వారిని ఐడెంటిఫై చేయడానికి ట్రై చేస్తున్నాము. లీగల్ మెజర్స్ ఏదైనా ఉంటే అది కూడా తీసుకొని వారిని ఇక్కడ ఇండియాకు రప్పించే ప్రయత్నం కూడా చేస్తాం.
దీని వెనకాల స్ప్రెడ్ చేసిన వెనకాల ఏమన్నా కోణాలు, కుట్ర కోణాలు అట్లాంటివి కూడా ఏమన్నా ఐడెంటిఫై?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.